డ్రెస్, కొత్త డ్రెస్ చేర్చుకున్నావు నువ్వు. ఒకదానివే కరిసేస్తావు. ఏటి చూపించినావు నువ్వు? కొత్త డ్రెస్ ఏది? నీ కొత్త డ్రెస్ చూపించు అందరికి. చూపించే పిల్ల. చూపించదు. ఇంగో ఇంగో. నీ కొత్త డ్రెస్ కదా, ఆ? వేసుకున్నావు కదా నువ్వు కొత్త డ్రెస్. ఏ, నీ కొత్త డ్రెస్ చూపించు. నువ్వు చూపించు. నువ్వు ఆకాశ్ ఎప్పుడు కరిసేసినప్పటికే అయిపోద్ది జీవితం. ఎప్పుడు కరుసుకునే కూర్చుంటుంది ఇంట్లో. లేగా షిజమ్మా, షిజ్జు తల్లి పడిపోద్ది. లేగా బెడ్ మీద లేక ఇంకా లేగో. అలాగ రౌడీ వేషాలు వేసుకొని. మా షిజ్జు గాడి డ్రెస్ నచ్చితే మీరు లైక్ చేయండి. ఉంటాను, బాయ్. లెగ్గ ఇంకొదులు, కరిసేస్తున్నాం. చూడండి మా షిజ్జు దాని ఆమ్లెట్ అది తినేసింది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలా అక్కేమో బ్రెడ్ ఆమ్లెట్ తింటుంటే మళ్ళీ వచ్చి అడుగుతుంది. యోమని ఎంత బాగా అడుగుతుంది అంటే అంత బాగా అడుగుతుంది మేడం. అది చూడండి ఎలా అడుగుతుందో, అక్క ఇవ్వే అనేసి ఎంత బాగా అడుగుతుందో.
ఇంకా తీస్తా.
దాన్ని తినేసి వచ్చింది, మళ్ళీ దీన్ని కావాలి.
సెకండ్ సెకండ్ ఇస్తా, నేను నీకు ఇస్తా. సెకండ్ మాని మాని నేను దా ఇదిగో తీసుకో.
ఇవ్వదు. ఏ హిజం ఏడి?
కింద ఉంది.
కనిపించదు.
దా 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 దా. సెకండ్ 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 నా నా second.
అలాంటివి నేర్చుకోదు.
Good girl, good girl, good girl.
ఏమంట పైకి ఎక్కట్లేదంట అమ్మగారు.
Second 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 second.
కొత్త డ్రెస్ వేసుకొని, కొత్త డ్రెస్ వేసుకున్నారు
ఇంకా ఇంకా ఇంకా, ఇంకా, పైకి పైకి. అమ్మ దేవుడు, నా ఆమ్లెట్.
అమ్మ. పోన్లే, తినేసావు కదా, ఇక బెడ్ మీదే మనకు అన్నీ అవుతాయి.
సెకండ్ అమ్మ చూడు, సెకండ్ వస్తుంది.
పదా.
సెకండ్ గుడ్ గర్ల్. ఇంకో హ్యాండ్, ఇంకో హ్యాండ్, అదర్ హ్యాండ్. సెకండ్ ఇంకో హ్యాండ్ ఇది ఇలాగా. సెకండ్ సెకండ్ ఇది ఇస్తా. సెకండ్ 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 నువ్వు
నువ్వు అది ఎట్టే తినేస్తాను కానీ నేనేట అవను.
ఇది తిను. ఇప్పుడు సెకండ్ నా సెకండ్ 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 ఇలా ఇస్తాడే ఇవ్వ. సెకండ్ హ్యాండ్ షేక్.
ఇప్పుడు అంత బాగా కూర్చుందా?
ఓ
రౌడీ రౌడీ తల్లి అన్నీ వస్తే
మాని తీసుకో.
తినేసింది. నీ ఒకటి అయిపోయింది, దాని ఆమ్లెట్ అయిపోయింది. ఎలా ఇంకా పద పైకి వెళ్దామా?
ఇంకా నాకు అడగద్దు, ఇది నా
పద పైకి వెళ్దాం ఇద్దరు.
ఇంకా నాకు అడగద్దు, ఇది నా శాండ్విచ్.
Bye bye.
అలసిపోయింది షిజ్జు ఇవాళ, పైనంతా ఆడుకుని అలసిపోయింది. దా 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 షిజ్జు, నేను వెళ్ళిపోతున్నాను అయితే. వావ్, వావ్, వచ్చేసింది తల్లి. పద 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 వెళ్ళిపోదాం. అది మన ఇల్లేనా? నీకు తెలుసా మన ఇల్లని? పద. వా, దాని ఇల్లు, దాని రాజ్యం.